ZB nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా లింగాపూర్ గ్రామంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో సాధనసురుల విన్యాసాలు వెనకటి కలల కనుమరుగు కాకుండా ప్రభుత్వాలు దృష్టి సారించి వారికి సహాయం చేయాలని ZB nine news ద్వారా పద్మశాలి సంఘం వారు ప్రభుత్వాన్ని కోరారు.
పొద్దుగల జాగ దొరకలేదు.
ఏ బొచ్చడు జాగున్నది.
ఎక్కడ ఉన్నారో పడతా మాట్లాడు.
ఏ టాంబు మొక్కనా?
శభాష్, కాలింది కదా.
అప్పుడే కాలిందాలే కాలితే ఒక అప్పలు
ఏ ఇందులో వేసానా? ఓం బస్సరి కామనేశ్వర్.
కింద పడకుండా కావాలి, కింద పడకుండా చూపించాలి.
ఓం విరూపాక్ష.
అంత మాత్రం అది ఆగుతుందా? ఎందుకు ఆగుతుంది?
ఏ ఆగింది చూసుకో.
ఏ నుంచి చూడాలి?
అరే కింద నుంచి పై దాకా చూసుకో.
పై నుంచి చూస్తే ఆగుతుందా?
అరే నీకు మోక్షం కలగదు.
అంతేనా?
అవును
ఇది మన ఫంక్షన్ చైర్ పీఠం. ఇట్లా పట్టు రామ్ చరణ్, ఇట్లా పట్టు. అయిపోయింది.
ఏమైంది? ఏమైంది?
రామ్ చరణ్, నువ్వు పొద్దుగాల లేచి లాటరీలో ఊకొని దొడ్డి పోతే ముట్టి మంట మండుతుందా?
అవును
గదేం అడుగుడు?
డాక్టర్ జ్వరం వస్తుందా, సర్దిలేస్తుందా అని అడగరా?
అడుగుతారు, ఆడుకో.
నేను కూడా అడుగుతానా? ఇట్లా రామ్ చరణ్ బిసైడ్. రామ్ చరణ్, నిన్న పొద్దుకి సాటుగా బీరు తాగినవు, ఒంటేలు పచ్చగా వస్తుందా తెల్లగా వస్తుందా?
ఏయ్ గవేం అడుగుడు?
డాక్టర్లు అడుగుతారు అన్ని.
అంతేనా? అదేంటిది?
ఆర్డర్ అవుట్ ఆఫ్ కుక్క మీద గాడిది ఆ దగ్గరే మందిర పడ్డా,
ఎక్కడ తెచ్చావు? దేని మీద వేయడం? రాంగా అది దండలేదా? ఈ పొయ్యిలో పడ్డావా?
మందిర పడ్డా. మంట అయితే మండుతుంది, అప్పాలు కాల్చడానికి గోళం పెడతావా, దసరా పెడతావా, బేసన్లు పెడతావా, లేకపోతే మన చంద్రన్న తినే టిఫిన్ గిన్నె పెడతావా?
మండుతాను. అవును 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 అవును. మనోడు సాయంత్రం దాకా నైంటీ గిన్నె పెట్టేస్తాను.
పెట్టేసి పెట్టేసి అప్పాలు కాల్చినందుకు గిన్నె అయితే పెట్టావు.
అవును.
మరి అప్పాలు కాల్చినందుకు డీజిల్ పోస్తావా, పెట్రోల్ పోస్తావా, ఆయిల్ పోస్తావా, లేకపోతే ఈ ఊళ్ళో బర్రెల ఉత్సవం పోస్తావా?
ఆ, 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 ఆ. ఏ అవన్నిటి కాలేదు కానీ ఇగో మన పద్మశాలిలు తీసుకువచ్చిన ఈ పల్లి నూనె పోద్దాం కదా.
పోయి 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 పోయి.
పోసి అన్న.
పెద్ద మనిషి మీద మంట పడుతుంది, కింద రామ్ చరణ్ సపోర్ట్ చేస్తున్నాడు కాదే.
ఓ అండుతాను. అరే రామ్ చరణ్ చప్పుడు చేయాలంటే ఈ ఊళ్ళో ఉన్న డాక్టర్లకు పరీక్ష ఉంచాలి కదా.
ఈ ఊళ్ళో డాక్టర్
సాధనాసురుల ఆటలో సింహాద్రి గారిని వారి ఆట ఏ విధంగా ఉంటుందో అడిగి తెలుసుకుందాం. మీరు ఇప్పుడు ఈ ఆట ఎన్ని సంవత్సరాల నుంచి మీ తాతలు తండ్రులు ఎప్పటి నుంచి ఆడింది?
తాతల నుంచి మొదలవుతుంది.
తాతల నుంచి మొదలవుతుంది. తాతల నుంచి ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ విద్యను చేస్తున్నారు?
నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ విద్యలో పాల్గొంటున్నాను.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పల్లెలలో ఆదరణ ఏ విధంగా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది. పద్మశాలి మా మమ్మల్ని పిలిపించి ఈ ప్రోగ్రాం చేయించినందుకు.
పద్మశాలి సంఘం వాళ్ళు చేయించడం మాత్రం మీకు చాలా హ్యాపీగా ఉంది.
అవును,
దీని మీద ఇప్పటి వరకు కూడా మీకు ఆదరణే ఉందా?
ఆదరణ ఉంది. వాళ్ళు పిలుస్తుంటే మేము వస్తున్నాం, ప్రోగ్రాలు చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం.
ప్రభుత్వము మీ విద్యను చూసి ఏదైనా మీకు సహాయం చేసిందా ఇప్పటి వరకు?
ఏమీ లేదు.
అంటే మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
మాకు ఏదన్నా కళాకారుల నుంచి పింఛనుగా కావాలని చూస్తున్నాం.
కళాకారుల నుంచి ఏదైనా వాళ్ళకు పింఛన్ ఇవ్వాలని, వాళ్ళ కళలను ప్రోత్సహించాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. గ్రామంలో పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో సాధనాసురుల ఆట. పల్లెటూర్లు అంటే ఈ విధంగా ఉంటాయి. ఈ కళలు అనేది ఈరోజు కనుమరుగవుతున్నాయి. కాబట్టి గ్రామాలను గ్రామాల విధంగానే ఉంచి, గ్రామ పంచాయతీలుగానే ఉంచి, పల్లెలను పల్లెల ప్రజల లెక్క బతక బతికే విధంగా చూడాలని, ఇట్లాంటి కళాకారుల పొట్ట కొట్టకుండా వాళ్ళు బ్రతికే విధంగా ప్రభుత్వాలు ముందుకు వచ్చి వాళ్ళకు సహాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.